హలో ఆల్, ఇదేంటో తెలుసా? ఒకసారి చూడండి ఇదేంటో. అయినా తులసి ఆకులు తినే వాళ్ళు ఎవరుంటారులేండి, అందరికీ తెలిసే ఉంటుంది. నాకు హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువేనండోయ్. ఎక్కడికి వెళ్ళినా సరే తులసి ఆకులు కనిపిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టను. నేనే అంటే నా పిల్లలు కూడా అలాగే తయారయ్యారు. ఎందుకంటే పేరెంట్స్ ఏ దారిలో నడిస్తే పిల్లలు కూడా అదే దారిలో కదా నడుస్తారు. నేను ఇష్టంగా తింటుంటే చూసి నా పిల్లలు కూడా ఇదేదో బాగుంది అని చెప్పి వాళ్ళు కూడా డైలీ తినడం అలవాటు చేసుకున్నారు. నిండా మూడేళ్లు కూడా లేని నా బాబు ఎలా లాక్కొని తింటున్నారో చూడండి మీరే. ఎందుకలా రోడ్ల మీద ఎగబడి తిన్నాం, మీరే ఇంట్లో పెంచుకొని తినొచ్చు కదా అంటారా? సారీ అండి, రెంటింట్లో అన్నీ మనకి అనువుగా ఉండవు కదా. ఒకవేళ ఉన్నా కూడా అవి తినే చెట్లు కాదండి. తులసిలో రకాలు ఉంటాయంటారు కదా, అంటే రామ తులసి, కృష్ణ తులసి అండ్ లక్ష్మీ తులసి, మరొక తులసి అంటారు కదా. అందులో తినేది మాత్రం మా దగ్గర లేదు. బాబు మాత్రమే కాదండి, మా పాపకు కూడా తులసి చెట్లు అంటే చాలా ఇష్టం. స్కూల్ నుండి మా పాపను తీసుకొచ్చేటప్పుడు తనకిక్కడో తులసి చెట్టు కనిపించింది. మమ్మీ అక్కడ తులసి చెట్టు ఉంది, నాకు ఆకులు తినిపిస్తావా అని అడిగింది మా పాప. సరే అమ్మా, నీ కోరిక నేనెందుకు కాదంటాను, పద వెళ్దాం తినిపిస్తాను అన్నాను. మీరు ఓవర్ అనుకోకపోతే శాంపుల్కి తులసి గురించి కొన్ని విషయాలు చెప్తానండి. శరీర ఉష్ణోగ్రత చాలా అదుపులో ఉంటుంది ఈ ఆకులు తింటే. బరువును తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ కూడా పెరగదు. అండ్ వర్షాకాలంలో తీసుకుంటే మాత్రం రోగ నిరోధక శక్తి చాలా పెరుగుతుంది. అంతేకాకుండా గొంతు సమస్యలు కూడా చాలా తగ్గిస్తుంది, ఎసిడిటీని కూడా అదుపులో ఉంచుతుంది, జీర్ణ సమస్యలు కూడా రావు, షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్ అవుతాయి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటి? ప్లీజ్ కమెంట్లో తెలియజేయండి. Love you all.